చదువు లేకపోతే ఏంటి అవంతిక, ఎంతో మందికి నువ్వు ఇన్స్పిరేషన్ అయ్యావు. ఆ విషయంలో నువ్వు గర్వపడాలి.
అది ఎలా అంటే అక్క, నా పరిస్థితులు, నా చుట్టుపక్కల ఉన్న అనుభవాలు నన్ను అలా మార్చాయి. ఈరోజు నేను ఒక హోటల్ నడుపుతున్నానన్నా, ఒక ఎంబ్రాయిడింగ్ మిషన్ నడుపుతున్నానన్నా, ఇవన్నీ నడపడానికి నాకు ఎన్నో అనుభవాలు నా జీవితంలో ఎదురయ్యాయి.
ఇందాక సర్జరీ గురించి చెప్తూ మధ్యలో ఆపేశావు.
అవునవును.
దాని గురించి కంటిన్యూ చేద్దాం.
సర్జరీకి ఇంక తప్పదు. ఇంకా డిపెండ్ హాస్పిటల్ బట్టి ఉంటుంది. ఇంకా హాస్పిటల్‌లో బిగ్ అమౌంటే పే చేశాను. అంటే ఆ 3 బిగ్ అమౌంటే అవుతుందక్క.
ఎంత అవుతుంది నియర్లీ?
బిగ్ అమౌంటే అవుతుంది.
అంటే దగ్గర దగ్గర చెప్పు, ఎగ్జాక్ట్ అమౌంట్ చెప్పకపోయినా.
పర్లేదు, బిగ్ అమౌంటే అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఆ అమౌంట్ ఎందుకు చెప్పడం లెండి. బిగ్ అమౌంటే అవుతుంది.
అంటే తెలియని వాళ్ళకి కూడా వీళ్ళు ఇంత కష్టపడి సర్జరీ చేయించుకోవాలా, ఇంత ఖర్చు పెట్టి అని చెప్పి తెలియాలి కదా.
నేను 3 ఇయర్స్ కష్టపడ్డాను అంటే ఎంత అమౌంట్ అవుతుందో మీరు ఐడియా చేసుకోవచ్చు.
5 lakhs ఎబోనా, 5 lakhs బిలోనా?
ఒక బిగ్ అమౌంటే. బిగ్ అమౌంట్ <chuckles> ఎందుకు చెప్పాలక్క?
అసలు బయట పడట్లేదు నువ్వు.
ఇప్పుడు ఒక బిగ్ అమౌంట్ అవుతుంది. అది ఎంత ఏంటి అనేది నాకు తెలుసు. నేను ఎంత కష్టపడ్డానో తెలుసు. వన్స్ నేను సర్జరీ అయిన తర్వాత అప్పుడు నేను అద్దం ముందుకెళ్ళి చూసుకుంటే అప్పుడు అర్థమైంది నేను పరిపూర్ణమైన మహిళను.
సర్జరీ అనేది నీకు ఎన్ని రోజులు పడుతుంది? జనరల్‌గా ఈ ప్రాసెస్ అంతా ఎంతకాలం పడుతుంది సర్జరీ అంటే?
నా ఒక 2 మంత్స్ అవుతుందక్క. పెయిన్ 2 మంత్స్ పెయిన్ అనుభవించాలి.
కంప్లీట్‌గా. ఓకే. సర్జరీ అనేది అది చాలా పెయిన్‌ఫుల్ ప్రాసెస్ కదా!
అక్క.
ఎందుకంటే ఆడవాళ్ళు పురిటి నొప్పులు పడడం అనేది చాలా కష్టం.
కష్టం. ఒక అమ్మాయి ఒక బిడ్డను కనేటప్పుడు ఎంత పురిటి నొప్పులు పడుతుందో మేబీ నేను అది ఇంకా నాకు ఆ దేవుడు అదృష్టం ఇవ్వలేదు.
నాకు పాప ఉంది. యాజ్ ఏ మదర్‌గా నాకు తెలుసు ఆ పెయిన్ ఎలా ఉంటుంది.
తెలుసు, మీకు తెలుసు. నాకు అదృష్టం లేదు, దేవుడు ఇవ్వలేదు. నేను ఇప్పుడు కూడా ఏదైనా లోటుగా ఫీల్ అవుతున్నానంటే అదొక్కటే. దానికి అది దాన్ని తక్కువ అనను. దాని మీద అంత పెయిన్ మేము కూడా అనుభవిస్తాము అని చెప్తున్నాను. ఎందుకంటే అది నేను అనుభవించలేదు గనక ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలీదు. నాకు తెలియని దాని మీద నేను అలా చెప్పడం కూడా తప్పు. అంత పెయిన్ దగ్గర దగ్గరలో నేను అనుభవిస్తాను.
2 నెలలు కష్టపడితే గానీ మీకు ఆ నొప్పులు తగ్గవు.
తగ్గవు. అండ్ ఇంకొక విషయం అక్క, సర్జరీ అనేది ఎప్పుడైతే గవర్నమెంట్ ఇవ్వట్లేదో ఇలాంటివన్నీ ఏమవుతాయి, సీక్రెట్‌గా జరుగుతాయి. సీక్రెట్‌గా జరుగుతాయి. జరిగేటప్పుడు ఏమవుతదంటే ఇంకా నేను ఆడపిల్లగా అవ్వాలి అనే టైంలో ఆ సర్జరీ చేయించుకున్నప్పుడు ఆ పెయిన్స్ తగ్గడానికి డ్రగ్స్ ఇంకా తొందర తొందరగా మానిపోవాలి, తగ్గిపోవాలి అనే ఇన్‌లో చాలా డ్రగ్స్ తీసేసుకుంటా. డ్రగ్స్ అంటే I mean మంచి మెడిసిన్ ఎక్కువ తీసేసుకుంటా. ఆ మెడిసిన్ అనేది నాకేమవుతుందంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ కూడా పడుతుంది.
ఓహ్!
తర్వాత నా నరాల వీక్‌నెస్, కండరాల వీక్‌నెస్ అలాంటి బాడీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు కూడా నాకు ఎక్కువ సేపు నేను కూర్చోలేను. ఇప్పుడు నా హోటల్‌లో కూడా నేను ఎక్కువ సేపు కూర్చోలేను.
చూడ్డానికేమో చక్కగా ఉన్నావు. బలంగా చెప్పాలంటే. కాకపోతే ఏంటంటే మీకుండే ప్రాబ్లమ్స్ ఆ సర్జరీ తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. చాలా. చూడ్డానికి పుష్టిగా, బలంగా ఉన్నారు అనుకుంటారు గానీ, అదెలా ఉంటదో నాకు తెలుసు. మాకు తెలుసు. అనుభవించే వాళ్ళకి తెలుసు.
సో, ఇప్పుడు మీరు ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోగలరు.
హ్మ్.
100%.
చేసుకోగలనక్క.
సో, కాకపోతే ఏంటంటే పెళ్లి వన్స్ అయిన తర్వాత మీకున్న ఒకే ఒక ప్రాబ్లమ్ ఏంటంటే పిల్లలు పుట్టడం అనేది జరగదు.
యాహ్!
ఎందుకంటే గర్భాశయం ఉండదు కాబట్టి.
లేదు. అవునక్క.
ఎప్పుడైనా అంటే సర్జరీ చేయించుకున్న తర్వాత ఇంత అందంగా మారావు కదా! ఎప్పుడైనా అనిపించిందా నేను కూడా అందరిలాగా పెళ్లి చేసుకోవాలి అని?
ఆ! అనిపించిందక్క. నాకనిపించింది. ఎందుకంటే ఒక అమ్మాయికి పెళ్లి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా! నాకనిపించింది. కాకపోతే నేను ఫస్ట్ నుంచి ఏదైనా డిఫరెంట్‌గా ఆలోచించడం నాకలవాటు. నా కమ్యూనిటీ వాళ్ళు చాలా మంది అబ్బాయిల దగ్గర మోసపోయి చనిపోయిన వాళ్ళని నా కళ్ళతో నేను చూసా.
ఎందుకు మోసపోవడం అనేది అసలు ఎందుకు జరుగుతది జనరల్‌గా?
ఎందుకు మోసపోవడం జరుగుతుంది అంటే అక్క, కమ్యూనిటీ ఎప్పుడైతే తల్లిదండ్రులను వదిలేసి వచ్చేస్తారో, అక్క చెల్లెలు అన్నదమ్ముల్ని వదిలేసి వచ్చేస్తారో, ఒక రకమైన ప్రేమను కోల్పోతారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు అంత ప్రేమగా ఎవరు ఇప్పుడు నువ్వు నా సిస్టర్ అక్క. నీతో మాట్లాడుకున్నప్పుడు ప్రేమగా ఉంటా. అదే బయట నువ్వు రోడ్డు మీద ఇంత క్లోజ్‌గా నాతో మాట్లాడలేవు కదా! ఇప్పుడు మాట్లాడొచ్చు కానీ అప్పట్లో మాట్లాడలేవు కదా! ఎందుకు మాట్లాడతావంటే నువ్వు నాతో ఇంత క్లోజ్‌గా మాట్లాడితే సొసైటీ నన్ను కూడా ఇలా అనుకుంటారేమో అనుకుంటావు నువ్వు. వీళ్ళతో ఏంటి ఇంత క్లోజ్‌గా మీరు అనుకోకపోవచ్చక్క, మీరు బాగా చదువు. ఇంకా కొంతమంది ఉంటారు కదా! అలా ఏంటి ఈ అమ్మాయితో ఏంటి ఇంక ఇంతగా మాట్లాడుతున్నారు అని అనుకుంటారని చాలామంది అంత ప్రేమ చూపించరు. అంత ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఈ చెత్త అన్ను కొంతమంది మంచోళ్ళే ఉంటారు. ఈ పనికి మాలిన వాళ్ళు ఉంటారు చూడండి, వీళ్ళు రెడీగా ఉంటారనమాట. మన వీక్‌నెస్‌ని వాళ్ళు ప్లస్ పాయింట్ చేసుకోవడానికి. అప్పుడు పరిచయం అయ్యే వాళ్ళే ఈ అబ్బాయిలు. వీళ్ళైనా పక్కా వీళ్ళు జాబ్ చేసి ప్రొఫెషనల్ వృత్తుల్లో ఉండే అబ్బాయిలు ఎవరు లవ్ చేయరు. ఒక మంచి డిగ్నిటీ ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక మంచి జాబ్ చేసి ఒక హుందా లెవెల్లో ఉన్న అబ్బాయిలు ఎవరు trans కమ్యూనిటీని లవ్ చేయరు. ఇంటికాడ చేత కాక ప్లాట్ఫామ్ మీద తిరుక్కుంటూ చిల్లర వాళ్ళు, పోకిరి వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు లవ్ చేస్తారు. లవ్ చేసి కూడా ఎలా ముందు 2 రోజులు ప్రేమగా మాట్లాడతారు వీళ్ళతో. వీళ్ళు ఏమనుకుంటారు, అబ్బాయి నాకు సర్వస్వం, ఇంతగా నన్ను ప్రేమిస్తున్నాడు, ఇంతగా నన్ను మాట్లాడుతున్నాడు, ఎవరితో నాకు లేదని ఈ చెత్త వాళ్ళు ఏం చేస్తారు, ఒక బైక్ వేసుకొని అలా అలా ఈమె దగ్గర డబ్బులు తీసుకొని బైకులతో అటు ఇటు తిప్పడం. ఇంకా వీళ్ళు ఏమైపోతారంటే ఇంత ప్రేమ, ఇంకా ఇంత ప్రేమ దొరుకుతుంది కదా ఇక్కడ నుంచి అని వెళ్ళిపోతారు. ఆ ట్రాప్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాడు ఏం అవుతుంది, నీకాడ ఎంతవరకు మనీ ఉందో మనీ వరకు తీసేసుకుంటాడు. తీసేసుకున్న తర్వాత వాడు అంటూ వాడు పెళ్లి చేసుకోవాలి కదా, నేను పెళ్లి చేసుకుంటాను చెప్పా చేయకుండా వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి ఇన్ని రోజులు ఆ అబ్బాయి మీద పెంచుకునే ప్రేమతో అటు వెళ్ళి ఫైట్ చేయలేదు. ఫైట్ చేస్తే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏమమ్మా మీరు ఎలా అది కూడా అంటారు. ఈ మధ్యన లీగల్ అయింది కానీ మ్యారేజ్ అంతకుముందు లీగల్ కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఏమమ్మా మీకు ఏంటి ఇదేందా అంటారు. ఇలా చెప్పుకోలేక అలాగా చెప్పుకోలేక చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఎక్కడ దొరకని ప్రేమ ఒక అబ్బాయి మీ మీద చూపించేసరికి డెఫినిట్‌గా మీరు మోల్డ్ అయిపోతారు.
దొరుకుతుంది అని నమ్ముతారు. అవును, నమ్ముతారు. మేమే కాదక్క,
సో, మీ దగ్గర డబ్బులు కూడా తీసుకుంటారా అవంతిక వాళ్ళు?
తీసుకుంటారు.
మీరే చాలా కష్టపడితే గాని మీ దగ్గరికి డబ్బులు రావు. మీ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారా?
అందరూ అలా ఆలోచించరు కదా అక్క. అందరూ అలా ఆలోచించైతే ఈరోజు ఇంత కల్తీ వ్యవస్థ ఉండదు కదా.
చిన్నపిల్లలు పాలు తాగే పాలల్లో కూడా కల్తీ ఎందుకొస్తుంది? అందరూ అలా ఉండరు కదా! అందరూ అయ్యో! వీళ్ళు కష్టపడుతున్నారు. వీలైతే వీళ్ళకి సహాయం చేయాలి. లేదంటే వీళ్ళకి ఇంకేదైనా ఐడియా చెప్పాలి. వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడడానికి. లేదంటే మనమందరం వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. రిజర్వేషన్ కోసం మనం ఒక మాట చెప్పుదాం. వీళ్ళు రిజర్వేషన్‌లకొస్తే వీళ్ళు చదువుకుంటారు. లేకపోతే వీళ్ళు జాబులు చేసుకుంటారు. వీళ్ళు సమానంగా బతుకుతారు. గౌరవంగా సొసైటీలో తిరుగుతారు అనేవాళ్ళు ఎవరు ఉండరు కదా! ఈ రోజుల్లో నా లైఫ్ ఏంటో, నా జీవితం ఏంటో అని చూసుకునే వాళ్ళే ఉంటారు గానీ, వీళ్ళు అందరి కోసం చూడరు కదా! అలాగా చూస్తారనుకోవడం మనం ఎక్స్‌పెక్ట్ చేయడం కూడా తప్పే.
కానీ కడుపు మండిపోతదేమో కదా అవంతిక?
అసలు నేనైతే నా కళ్ళుతో చూసాను. చిన్న చిన్న పిల్లలక్క, ఎంత బాధ అనిపించిందంటే నాకు, చిన్న చిన్న పిల్లలు. ఒక రీసెంట్‌గా ఒక 10 మంది చనిపోయారు 2023లో. ఆ ఇయరే నాకు బ్లాక్ డే 2023. 2023లో దగ్గర దగ్గర తెలంగాణ రాష్ట్రంలో 15 మంది trans ఉమెన్ చనిపోయారు. కేవలం అబ్బాయి మీద లవ్‌తో.
హ్మ్.
ఇంకా అసలు ఎలా ఉంటది చెప్పక్క?
కాదు అవంతిక, ఒక trans అనే వాళ్ళు అంత డీప్‌గా లవ్‌లో పడిపోతారా?
నేను చెప్తున్నాను కదక్క, మాకు తెలిసింది రెండే. ప్రేమిస్తే అంత ప్రేమించేస్తాం. ద్వేషిస్తే అంత ద్వేషించేస్తాం. మాకేదైనా ఎక్కువ.
ఏదైనా ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో ఉంటుంది.
అవును. ఉంటుంది.
సో, ఇప్పుడు అలా చనిపోయిన తర్వాత ఇలా చనిపోతున్నా గానీ ఇంకా మీరు అబ్బాయిల్ని నమ్ముతూనే ఉన్నారా?
ఇంక చెప్పలేం కదా అక్క.
హ్మ్.
నమ్ముతున్నారా అంటే నమ్మడమే అయిపోయింది ఇంకా. నమ్మాలి కదా! మనిషి అనేవాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఏదో క్షణంలో ఎవరినొకరు నమ్మాలి. ఆ నమ్మే వాళ్ళే మోసం చేస్తారని మనకు ముందే తెలుసుంటే వాళ్ళని నమ్మం కదా అక్క.
ఇప్పుడు అంటే నాకు తెలియక అడుగుతున్నాను. వాళ్ళు మీ దగ్గర ప్రేమించామని చెప్పి డబ్బులు తీసుకోవడం ఒకటేనా? లేకపోతే ఫిజికల్‌గా కూడా మిమ్మల్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తారా?
ప్రేమించాము, డబ్బులతో పాటు ఫిజికల్‌గా కూడా ఉంటుంది వాళ్ళతో. ఫిజికల్‌గా వాడుకుంటారు. మనీ కూడా తీసుకుంటారు. తర్వాత ఇలా అవుతుంది. ఇప్పుడు అంటే ఇంకా కొంతమందికి తెలిసిందే అనుకో, మేబీ ఈ నా వీడియో ద్వారా కూడా మా trans కమ్యూనిటీలో చాలా మంది అమ్మాయిలకి తెలిస్తే బాగుండు.
హ్మ్.
ఎవరు మనకు శాశ్వతం కాదు. ఒకవేళ అబ్బాయి నిజంగా మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు అంటే ముందు వాళ్ళ పేరెంట్స్‌ని ఒప్పించుకొని రమ్మనండి. వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసిన తర్వాత అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంట్లోనే ఉండండి. అవునా కాదా?
అవును.
ఒక అబ్బాయి నేను నిన్ను లవ్ చేస్తున్నాను. మనిద్దరం ఎవ్వరికి తెలియకుండా సెపరేట్‌గా ఉందాము అంటే అర్థం ఏంటి?
హ్మ్.
ఏంటి అర్థం? నువ్వు నన్ను లవ్ చేసేవాడివి మీ పేరెంట్స్‌ని ఎదిరించలేవా?
అది సీక్రెట్ రిలేషన్‌షిప్.
అదే ఒక అమ్మాయిని లవ్ చేసి ఇలాగే సెపరేట్ మనం ఉందామంటే అమ్మాయి ఊరుకుంటదా? చెప్పుతో కొట్టదు?